అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
APకి మోదీ అండదండలు ఎప్పుడూ ఉంటాయి: పవన్. ఏపీ కేంద్ర బడ్జెట్పై డిప్యూటీ సీఎం pawankalyan స్పందించారు. ఈ బడ్జెట్ వికసిత్ భారత్ వైపు నడిపించేలా ఉంది. APకి మోదీ అండదండలు ఎప్పుడూ ఉంటాయి. పోలవరం విషయంలో సవరించిన అంచనాలకు ఆమోదంతో ప్రాజెక్టు వేగంగా పూర్తి చేసే అవకాశం ఉంది. విశాఖ ఉక్కు పరిశ్రమకు నిధుల కేటాయింపుతో ప్లాంట్ పరిరక్షణకు కేంద్రం కట్టుబడి ఉందని తేలింది అని పవన్ అన్నారు. హైదరాబాద్ అడుగడుగునా నా కృషి ఉంది: చంద్రబాబు. ఏపీ హైదరాబాద్ మోస్ట్ లివబుల్ సిటీగా ఉందంటే అడుగడుగునా తన కృషి ఉందని cmchandrababu తెలిపారు. హైటెక్ సిటీ, సైబరాబాద్లకు తానే నామకరణం చేశానని గుర్తు చేశారు. రాష్ట్ర యువత పనిచేయడానికి అలాంటి సిటీ నిర్మిస్తామని రాయచోటి ప్రజావేదిక సభలో తెలిపారు. సీఎం మాట్లాడుతుండగా ఓ యువకుడు అన్నమయ్య జిల్లాకు యూనివర్సిటీ ప్రకటించాలని డిమాండ్ చేస్తూ కేకలు వేయగా సీఎం అతన్ని వారించి కూర్చోవాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. పద్మ అవార్డులపై సీఎం కీలక వ్యాఖ్యలు. తెలంగాణ నుంచి పద్మ అవార్డులు ఇవ్వాలని కేంద్రానికి ఐదుగురి గద్దర్, గోరటి వెంకన్న, చుక్కా రామయ్య, అందెశ్రీ, జయధీర్ తిరుమలరావు పేర్లు తాను సిఫార్సు చేసినట్లు సీఎం రేవంత్ తెలిపారు. వాళ్ళు తమ పార్టీ వారు కాకపోయినా సిద్ధాంతపర విభేదాలున్న ప్రజల్లో ఉండబట్టే పేర్లు పంపామన్నారు. పక్క రాష్ట్రం ఏపీకి 5 అవార్డులు ఇచ్చారని, వాళ్ళకంటే మేము ప్రతిపాదించిన వాళ్ళు తక్కువ అని గద్దర్ జయంతి సభలో సీఎం ప్రశ్నించారు. 140 కోట్ల మంది ఆశలు తీర్చే బడ్జెట్ modi. ఇవాళ ప్రవేశపెట్టిన బడ్జెట్పై ప్రధాని modi స్పందించారు. ఇది 140 కోట్ల మంది ప్రజల ఆశలు నెరవేర్చే బడ్జెట్ అని కొనియాడారు. ఈ బడ్జెట్ ద్వారా పొదుపు, పెట్టుబడులు పెరుగుతాయని వెల్లడించారు. ప్రభుత్వాలు ఖజానాను నింపడంపైనే దృష్టి సారిస్తాయని, కానీ ఈ బడ్జెట్ ప్రజల జేబులు నింపేందుకు సేవింగ్స్ పెంచేలా తాము రూపొందించామన్నారు. 12 లక్షల రూపాయల వరకు పన్ను లేకపోవడం మధ్యతరగతి ప్రజలకు ఎంతో ప్రయోజనం చేకూరుస్తుందన్నారు. ఇద్దరు కేంద్ర మంత్రులు, 8 మంది ఎంపీలు ఏం సాధించారు? harishrao. బడ్జెట్లో తెలంగాణకు మొండిచేయి చూపారని మాజీ మంత్రి harishrao ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశ సమ్మిళిత వృద్ధిని పట్టించుకోలేదని ఆరోపించారు. రాజకీయ అవసరాల కోసమే బడ్జెట్ ఉపయోగించుకున్నారు. ఇలాంటి వైఖరితో వికసిత్ భారత్ సాధ్యమా? ఎన్నికలు ఉన్న రాష్ట్రాలకు వరాలు ప్రకటించారు. ఇది కేవలం 3 రాష్ట్రాల బడ్జెట్లా ఉంది. తెలంగాణ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు, 8 మంది ఎంపీలు ఉండి ఏం సాధించారు అని ప్రశ్నించారు. రేవంత్ దమ్ముంటే హైదరాబాద్ పేరు మార్చండి: bandisanjay.
టీజీ బీజేపీ ఆఫీసున్న వీధి పేరును గద్దర్ పేరిట మారుస్తామని సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి bandisanjay మండిపడ్డారు. పద్మ అవార్డు ఇవ్వనందుకు ఓ వీధి పేరు మారుస్తానని సీఎం అనడం చూస్తుంటే నవ్వొస్తోంది. గద్దర్పై కేసులు పెట్టింది, అవమానించింది కాంగ్రెస్ పార్టీయే. రేవంత్ దమ్ముంటే ముందుగా హైదరాబాద్ పేరును భాగ్యనగర్గా, ఎన్జెడ్బీ పేరును ఇందూరుగా, ఎంబీఎన్ఆర్ పేరును పాలమూరుగా మార్చాలని ఎక్స్లో వేదికగా సవాల్ విసిరారు. కేంద్ర పథకాల్లో తెలంగాణ భాగస్వామి kishanreddy. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు ఏమీ ఇవ్వలేదని వస్తున్న విమర్శలపై కేంద్ర మంత్రి kishanreddy స్పందించారు. కేంద్రం అమలు చేసే అన్ని పథకాల్లో తెలంగాణ భాగస్వామిగా ఉంది. ఎంఎస్ఎంఈల కోసం బడ్జెట్లో 1.50 లాక్స్ కోట్లు కేటాయించారు. 10 లక్షలకు పైగా ఎంఎస్ఎంఈలున్న తెలంగాణకు వీటిలో న్యాయం జరుగుతుంది. వీటితో పాటు స్టార్టప్లు, రాష్ట్రాల పన్నుల్లో వాటా, 50 ఏళ్లకు వడ్డీ రహిత రుణాలు రాష్ట్రానికి అందుతాయని ఆయన తెలిపారు. 16 మంది ఎంపీలు తెచ్చింది గుండు సున్నా ktr. టీజీ సీఎం తెలంగాణ ఎంపీలు కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి చిల్లిగవ్వ సాధించలేదని ktr మండిపడ్డారు. వారు తెలంగాణ ప్రజలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్, బీజేపీ నుంచి ఉన్న 16 మంది ఎంపీలు తెచ్చింది గుండు సున్నా. జాతీయ పార్టీలు ఎప్పటికీ తెలంగాణ ప్రయోజనాలు కాపాడలేవు. బడే భాయ్ చోటే భాయ్ బంధంతో ఏం లాభం లేదు. కేంద్రానికి తెలంగాణపై చిన్నచూపు మరోమారు రుజువైంది అని ktr విమర్శించారు. మధ్యతరగతి ప్రజలు modi గుండెల్లో ఉంటారు ameshah. మధ్యతరగతి ప్రజలు ప్రధాని modi గుండెల్లో ఉంటారని కేంద్ర హోంమంత్రి ameshah ట్విట్టర్లో పేర్కొన్నారు. 12 లక్షల రూపాయల ఆదాయం వరకు ఆదాయపు పన్ను కట్టనవసరం లేకపోవడం వారందరినీ ఊరటనిస్తుందని హర్షం వ్యక్తం చేశారు. మధ్యతరగతి ప్రజల ఆర్థిక సంక్షేమం మరింత పదిలమయ్యేందుకు ఈ నిర్ణయం ఉపకరిస్తుంది. ఈ చర్యతో లబ్ధి పొందేవారికి కంగ్రాచ్యులేషన్స్ అని తెలిపారు.